హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి ఉట్ల పండుగ కాడికి వెళ్తున్నాం. ఇక్కడ ఉట్లు కొడతారు ఘనంగా. ఇది ఎక్కడ అంటే మా ఊర్లో సూపర్ బజార్కి ఉట్లు కొడతారు. ఇలా స్ట్రైట్గా వెళ్తే ఒక నాలుగైదు సందులు దాటినాక వస్తుంది. అది దాటేసి ఉట్ల కాడికి వెళ్ళాలి. ఇది రెండో సంధి. ఇలా ఇంకా ముందుకు వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళాక అక్కడ ఇంకోటి వస్తుంది. ఇలా ఇంకొద్దిగా ముందుకు వెళ్ళాలి. ఇట్నే వెళ్తే స్ట్రైట్గా ఇంకో సందు వస్తుంది. ఆ సందు కాడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఆ సందు నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోయినాక ఇక్కడైతే చాలా చీకటిగా ఉంది. ఆ సందు నుంచి వెళ్ళి స్ట్రైట్ వెళ్ళినాక అక్కడ ఇంకో సందు వస్తుంది. ఆ సందులోకి వెళ్ళి వెళ్ళాక మెయిన్ రోడ్ వస్తుంది. మెయిన్ రోడ్ మీదకి వెళ్ళి అటు వెళ్ళాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉట్లు కొడుతున్నారు. నేను వెళ్ళే వరకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ప్రోగ్రామ్ అయితే. ఇలా చిన్నపిల్లలు ఫస్ట్ కొట్టారు, ఇప్పుడైతే చిన్నపిల్లలు కొడుతున్నారు చూడండి. ఆల్రెడీ ఈయన కొట్టి వలిగింది చూడండి చిన్నపిల్లలు. మళ్ళీ ఇంకో ఉట్టి కొడుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇలా కొడుతున్నారు చూడండి చిన్నపిల్లలు. కానీ పగలట్లేదు ఎవరికి. చాలా సేపటి తర్వాత పగిలింది అన్నట్టు. మళ్ళీ ఆ తర్వాత ఇంకా చాలా ఉట్లు ఉన్నాయి కొట్టేటి. ఇక్కడ జనాలు చూడండి, ఇంకా బాగా మంది వచ్చేది. కానీ కోవిడ్ తర్వాత బ్రేక్ వచ్చింది. ఇదే ఫస్ట్ టైం మళ్ళీ కోవిడ్ కోవిడ్ తర్వాత కోవిడ్ నైన్టీన్ తర్వాత ఇదే ఫస్ట్ టైం కాబట్టి చాలా తక్కువ మంది వచ్చారు. ఒకప్పుడైతే పన్నెండు ఒకటైనా అయిపోయేది, ఇప్పుడైతే టక్కనే అయిపోయింది ఈసారి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎవరికి పగులుతలేదు ఉట్టి. చాలామంది కొట్టారు పిల్లలు. లాస్ట్కి వరకు ఒకరికి పగిలింది. నాకు దాని ఐడియా లేదు చూడండి. కానీ వాళ్ళు పైకి వీళ్ళు రాకముందుకి పైకి ఎగ్గుతున్నారు ఫ్రెండ్స్ పైకి అయితే చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ వాటర్ పడుతున్నారు ఇలా చూడండి ఫ్రెండ్స్. ఉట్లు కొట్టిన వాళ్ళకైతే ప్రైజెస్ ఉన్నాయి. ఆ ప్రైజెస్ కూడా ఇస్తారు తర్వాత. చూడండి, ఎవరికి పగులుతలేదు, అందరు చిన్నపిల్లలే. అది చాలా లాంగ్ లాగి పెట్టారు ఆల్రెడీ. మళ్ళా కిందకి అంటున్నారని వాళ్ళు రాగానే చాలా లాంగ్ అంటున్నారు. అలా కన్నాను కూడా అందుతలేదు. ఇక్కడ వాటర్ కొట్టేటోళ్ళు అయితే వాళ్ళు రాకముందుకు కొడుతున్నారు, అంటే చేయలేప ముందుకే.
చూడండి ఫ్రెండ్స్, అది చాలా లాంగ్ ఉంది. ఇక్కడ చూడండి, వాటర్ అయితే మా మీద పడుతున్నాయి ఫ్రెండ్స్, మొత్తం తడిశాం దగ్గర దగ్గర. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చాలా పైకి లాగుతున్నారు. ఇదైతే న్యాయం కాదు ఫ్రెండ్స్, చిన్న చిన్న పిల్లలకి ఇట్లా లాగాక ఎలా కొడతారు చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, వీళ్ళతోనే ఛాన్స్ సేపు ఆడిచ్చారు, వీళ్ళ ఛాన్స్ సేపు ఆడారు. మళ్ళీ తర్వాత వేరేటోళ్ళు పెద్దోళ్ళు ఆడారు. చూడండి, ఈ ఉట్ట అయితే పగిలిపోయింది ఆల్రెడీ ఈ అబ్బాయి కొడితే. ఈయనకు ప్రైజ్ ప్రైజ్ అయితే అనౌన్స్ చేశారు. ప్రై ప్రైజ్ మనీ ఎంతో ఉండే ఫ్రెండ్స్, అదైతే గుర్తులేదు ప్రైజ్ మనీ, కానీ అనౌన్స్ చేశారు కానీ గుర్తులేదు.
చూడండి.
ఇలా చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తర్వాత పెద్దోళ్ళు అంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ అట వాళ్ళు వచ్చారు. వాళ్ళ తర్వాత యూత్ కమిటీ ఆడారు మళ్ళీ. ఇలా చూడండి ఫ్రెండ్స్, వీళ్ళతో చాలా సేపు ఆడిచ్చారు. ఒకరి తర్వాత ఒకరు కొడుతూనే ఉన్నారు కానీ ఎవరికి పగలట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇతను మళ్ళీ వస్తాడు చూడండి. అందరు మళ్ళీ వస్తారు ఫ్రెండ్స్, దగ్గర దగ్గర మళ్ళీ మళ్ళీ వస్తారు. చూడండి, ఇట్నే ఛాన్స్ సేపు ఆడిచ్చారు. ఇట్లా ఇలా అయితే ఇలా చెప్పండి ఫ్రెండ్స్. ఇలా అంటే ఓకే, పెద్దోళ్ళనంటే ఉరికియచ్చు ఆడియచ్చు, కానీ చిన్న పిల్లల్ని కూడా అట్నే ఆడిచ్చారు కదా ఫ్రెండ్స్. చూడండి, వీళ్ళైతే పెద్దోళ్ళు, వీళ్ళని ఆడిస్తే ఏం కాదు కానీ చూడండి, మధ్యలో మళ్ళీ ఆగి కొద్దిసేపు ఆగి కొట్టారు. ఇలా చూడండి, మొత్తం వాటర్ అయితే మొత్తం మొత్తం కవర్ చేస్తుంది బాడీ. వాళ్ళు లేవడానికి చూద్దాం అవకాశం లేదు. ఇలా పైకి ఎగరడానికి చూద్దాం. ఒకరి వెనుక ఒకరు వస్తున్నారు, కొడుతున్నారు. ఎవరికి చూడండి, మా దగ్గర వస్తున్నాయి వాటర్ అయితే, కానీ ఒకరి తర్వాత ఒకరు వచ్చి కొడుతున్నారు కానీ ఎవ్వరికి తగ్గట్లేదు. ఈ జనాలు చూడండి చుట్టుపక్కల. నా వెనకైతే ఇంకా చాలా మంది ఉన్నారు. నేను వీడియో తీస్తున్నా కాబట్టి ముందుకు వచ్చాను. ముందు కూడా ఉన్నారు కానీ చాలామంది. ఇది చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే మళ్ళీ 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 ఆడుతూ ఆడినా అది కొట్టలేకపోతున్నారు. లాస్ట్కి ఎవరో కొడతారు. ఇలా లేస్ లేడీస్ కూడా ఆడారు కానీ లేడీస్ని నేను తీయలేదు, ఎందుకంటే వాళ్ళు లేడీస్ కాబట్టి. లేడీస్ అంటే చిన్నపిల్లలు ఆడే చిన్నపిల్లలు ఆడారు, పెద్దోళ్ళు ఆడారు. కానీ నేనైతే వీడియో తీయలేదు, లేడీస్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని. ఓన్లీ బాయ్స్ తీశాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా చాలాసేపు ఆడారు. ఫస్ట్ ఇగో ఈయనకు పగిలింది అనుకున్నారు కానీ పగలలేదు.
మళ్ళీ ఇంకొకరు వచ్చి కొట్టారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొకరు వస్తారు. ఇలా చూడండి, ఇగో వీళ్ళైతే పెద్దోళ్ళే కాబట్టి ఏం కాదు ఫ్రెండ్స్. మళ్ళీ చిన్నపిల్లల్ని ఆడిచ్చారు. అది తీసినా తీయలేదంత గుర్తులేదు. చూడండి ఫ్రెండ్స్, ఆ క్లిప్ మిస్ అయ్యి ఉంటే మిస్ అయ్యి ఉంటే లేకపోతే లేదు ఫ్రెండ్స్. ఇలా చూడండి, మొత్తం అయితే వాటర్ అయితే మొత్తం బాడీని మొత్తం దుబ్బేస్తుంది. అట్లా కొడుతున్నారు. అంటే చిన్న చిన్న బకెట్స్ ఉంటాయి కదా, వాటితో కొడుతున్నారు. ఏ పోర్స్ మీరే అర్థం చేసుకోండి. నలుగురు కలిసి కొడుతున్నారు మొత్తం బాడీకి. ఎలా ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అది ఎంత పైకి లాగారు. అంత ఎత్తు ఎవరన్నా ఎగురుతారు ఫ్రెండ్స్. ఆల్రెడీ అది అతను రాకముందుకే లాగుతున్నారు. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వస్తాడు, మళ్ళీ కొడతారు. ఇదిగోండి ఫ్రెండ్స్, మళ్ళీ అతనే ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇతను వేరే కానీ ఎవరికి పగులుతలేదు ఫ్రెండ్స్ ఉట్టయితే. ఇవి ఆరో ఏడో ఉట్టిలు కొట్టారు ఫ్రెండ్స్. ఆరో ఏడింటికి అందులో రెండో మూడో గర్ల్స్కి ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడైతే పైన కొబ్బరికాయ ఉంది ఫ్రెండ్స్, అది లాస్ట్లో తెంపుతారు. ఎలా తెంపుతారో చూడండి ఫ్రెండ్స్. లాస్ట్కి అది చాలా బాగా తెంపుతారు. ఈసారి ఏమవుతుందో చూడాలి. అంటే ప్రతిసారి ఇట్లా ఎక్కి తెంపుతారు ఒకటేసారికి. ఈసారి ఏమవుతుందో చూడాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆ ఉట్టి ఎంత ఎంతకు కలుగుతుంది ఫ్రెండ్స్. ఆ ఉట్టి ఎలాగో అలాగా ఒక అతను అయితే కొడతాడు. చూడండి, కొట్టిన వాళ్ళే కొడుతున్నారు ఫ్రెండ్స్ మళ్ళీ మళ్ళీ, కానీ అదైతే పగలట్లేదు. ఇతనైతే చాలాసార్లు వచ్చాడు ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా ఆడుతున్నారు ఫ్రెండ్స్ మా దగ్గర అయితే. కోవిడ్కి ముందు అయితే ఒకరు వచ్చడానికి గంట పట్టే ఫ్రెండ్స్. అంటే మళ్ళీ రివర్స్లో ఆడడానికి ఫస్ట్ ఆడిన వాళ్ళు వచ్చేవారికి. ఇప్పుడైతే కోవిడ్ తర్వాత ఇదే ఫస్ట్ టైం, అందుకే చాలా చాలా మందికి ఎవరికి తెలియదు జనాలకి. లాస్ట్కి ఇతనైతే కొట్టాడు ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కొడతాడు ఒక అతను అయితే. ఇలాగే చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడైతే వాళ్ళు కొబ్బరికాయ తెంపుడు ఒకటి ఉన్నది ఫ్రెండ్స్, అది తెంపేస్తే ఎండ్ అయిపోతుంది ఫ్రెండ్స్. కానీ ఇక్కడ ఒకటి జరిగింది చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూపిస్తాను. ఇలా అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇలా ఎక్కుతున్నారు కానీ ఎన్నిసార్లు ఎన్నిసార్లు కింద పడ్డారు చూడండి ఫ్రెండ్స్, చాలాసార్లు కింద పడ్డారు. అంటే వీళ్ళైతే కొత్తగా మళ్ళీ అప్పుడు అప్పటి యూత్ వేరే, ఇప్పటి యూత్ వేరే. అప్పటి వాళ్ళు చాలా మంది ఉండే ఫ్రెండ్స్. ఇప్పుడు నిన్న అనుకున్నారట, ఈ రోజుకి చేసేసారు. నిన్న సాయంత్రం అనుకోని ఈరోజు సాయంత్రం వరకు మొత్తం కంప్లీట్ చేసేసారు. ఇది ఇలా ఇలా ఎక్కుతున్నారు కానీ ఎవరికి బ్యాలెన్స్ ఆగట్లేదు ఫ్రెండ్స్. ఆ పైన ఇంకొకరు ఎక్కాలి కాబట్టి ఎవరికి బ్యాలెన్స్ ఆగట్లేదు. ఎంతకి చాలాసార్లు కింద
కింద అయితే పడ్డారు కానీ ఎవరికైతే దెబ్బలు తగలలేదు, దెబ్బలు అయితే తగలలేదు, అది అదృష్టం అనుకోవాలి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్.
వీళ్ళకి ఏంటి అంటే బ్యాలెన్స్ ఆగట్లేదు ఫ్రెండ్స్, కొత్త కాబట్టి వీళ్ళకి. సరే రెండో వరుస వరకు ఎక్కారు కానీ ఇంకా ముందుకు ఎక్కాలంటే ఎవరికి ఎక్కస్తలేదు ఫ్రెండ్స్. అందరూ వెయిట్ బాగున్నారు ఫ్రెండ్స్. వెయిట్ లెస్ అయితే అంటే తక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు అయితే ఎక్కచ్చు ఫ్రెండ్స్ టక్కన. లాస్ట్కి ఒక అతను అయితే ఎట్లా ఎక్కుతాడో చూడండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలా ఎక్కుతున్నారు, పడుతున్నారు, పడుతు పడేదైతే నేను తీయలేదు ఫ్రెండ్స్, అంటే మొత్తం పడ్డదైతే చూడండి ఫ్రెండ్స్. ఇలా ఎక్కారు. అక్కడ ఇంకొకరు ఎక్కాలంటే బ్యాలెన్స్ ఆగదు ఫ్రెండ్స్. చూడండి. అయితే వీళ్ళు ఏం చేయనుండంటే పైన ముగ్గురు ఎక్కారు కదా, పైన కూడా నలుగురు ఎక్కి లాస్ట్ ఒక అతన్ని ఎక్కించుకుంటే తెంపు. కానీ వీళ్ళు ఏం చేస్తారో చూడండి ఫ్రెండ్స్. చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఏమన్నా వస్తే క్షమించండి ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తుంటాయి అప్పుడప్పుడు, క్షమించండి ఫ్రెండ్స్. ఇలా ఎక్కాక లాస్ట్కి ఇంకొక అతన్ని ఎక్క ఎక్కుతా అన్నప్పుడు కింద పడుతున్నారు ఫ్రెండ్స్ ప్రతిసారి. చూడండి ఇలా అయితే జరుగుతుంది. ఇంకా ఎలా తెంపుతారో చూడాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలామంది వెళ్ళి ఎలా ఎక్కాలో చెప్తున్నారు కానీ వాళ్ళకి ఎక్కేస్తలేదు ఫ్రెండ్స్.
ఎప్పుడైనా తెంపుతారో చూడాలి ఫ్రెండ్స్. వీళ్ళు చాలామంది సలహా ఇస్తున్నారు కదా, ఏమవుతుందో చూడాలి ఫ్రెండ్స్. ఇలానే చూడండి ఫ్రెండ్స్, ఇగోండి ఎక్కుతున్నారు కానీ ఇగో పడుతున్నారు ఫ్రెండ్స్. ఇలా ఇలా అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, టక్ టక్ ఎక్కుతారు కానీ మళ్ళీ కిందనే పడతారు అనుకుంటా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా అయిపోతున్నది ఎప్పుడుకి. ఇది మూడోసారో నాలుగోసారో ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎక్కుతున్నారు. ఈసారైనా ఎక్కుతారో చూడాలి ఫ్రెండ్స్. లాస్ట్కి అయితే ఒక అతను ఎక్కుతున్నాడు, ఏమైతుందో చూడాలి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇందులో వాటర్ పోసారు ఫ్రెండ్స్. ఎవరో వాటర్ పోస్తే ఇంకా జారుతుంది కదా ఫ్రెండ్స్, వాళ్ళకి తెలియక పోసినట్టున్నారు. ఎవరో కావాలని పోసిలో మరి తెలియక పోసిలో తెలియదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వాటర్ వాటర్ అయితే పోసారు, మళ్ళీ ఎక్కారు, మళ్ళీ పడ్డారు, మళ్ళీ ఎక్కారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవరగా వాటర్ పోసిలు కాబట్టి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది ఉన్నా పడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈసారి ఎక్కుతారో చూడాలి ఫ్రెండ్స్. ఒక అతను పడ్డాడు, మళ్ళీ అందరూ పడ్డారు ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్ దాకా అయితే జనాలు ఎక్కువ మంది లేరు ఫ్రెండ్స్, తక్కువ మంది ఉన్నారు. ఇక లాస్ట్కి తనైతే ఎక్కి తెంపాడు friends. Please subscribe more videos, like, share, comment. మీ అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి ఫ్రెండ్స్.